హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఈ బ్లౌజ్ కటింగ్తో వచ్చేసానండి మళ్ళీ మీ ముందుకి. అయితే ఈ బ్లౌజ్ చూడండి, మీరు గుర్తుపట్టారా? దీన్ని మొన్న రెండు ప్లెయిన్ బ్లౌజులు కట్ చేశాను, స్టిచ్చింగ్ చేసి ఇచ్చేసాను. బాగా చాలా బాగా ఎప్పటి నుంచో కుట్టించుకుంటుందండి ఈమె. ఇంట్లో వాళ్ళిద్దరు కోడళ్ళు స్టిచ్చింగ్ వాళ్ళ బ్లౌజులు వాళ్ళు చేసుకుంటారు, కానీ తనకు నచ్చదు, నేను చేస్తేనే నచ్చుతుంది. వెయిట్ చేసి మరి కుట్టించుకుంటుంది. ఆల్రెడీ టూ బ్లౌజెస్ కుట్టించేసాను, మళ్ళీ ఇంకొక బ్లౌజ్ అయితే పంపించింది, లైనింగ్ బ్లౌజు. చూడండి ఇక్కడ, ఇప్పుడు ఇదైతే కట్ చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇది కొంచెం పెద్దవాళ్ళ సైజు బ్లౌజ్ వచ్చేసి, కొంచెం పెద్దవాళ్ళ సైజు. కింద వచ్చేసి హెచ్చు తగ్గులు అయితే ఫస్ట్ నీట్గా తీసేసుకుంటున్నాను చూడండి ఇక్కడ. ఈ లైనింగ్ వచ్చేసి పూర్తిగా పాలిస్టర్ కాదు, అలా అని పూర్తిగా కాటన్ కాదు, అలా ఉందండి. ఇప్పుడు వచ్చేసి కింద పావించ్ అయితే చూడండి ఖర్చు కోసం వేసుకుంటున్నాను. ఒక పావించ్ అయితే ఖర్చు కోసం వేసేసుకున్నాను. వేసేసుకొని బ్లౌజు నడుం లూజ్ ఎంత ఉందో అంత ఇలా టేప్తో అయినా చెక్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. టేప్తో చెక్ చేసుకుంటే మనకు టైట్ కుట్టు వరకు ఎంత ఉందో అంత పెట్టేసుకొని దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా బ్యాక్ ఫిల్ట్ కోసం పెట్టేసుకోవాలి. ఇక్కడ నాకు వచ్చేసి ఇక్కడ టైట్ కుట్టు, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ ఫిల్ట్ వేస్తాం కదా దానికోసం. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా ఒక లైన్ అయితే వేసేసుకొని చెస్ట్ లూజ్ చెక్ చేసుకున్నాను. చెస్ట్ లూజ్ అయితే నేను ఈ మధ్యకాలంలో మొత్తం ఇలానే స్టిచ్ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదా, ఇది ఎవరో చెప్పింది కాదండి, ఊరికే పద్దాక బ్లౌజ్ సెట్ చేస్తూ బ్యాక్ పార్ట్ వేసేసి చూసుకోవడం వల్ల నాకు చాలా టైం వేస్ట్ అవుతుంది. ఇలా కుట్టి చూద్దామని చెప్పేసి ఒక నాలుగైదు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. చాలా బాగా వచ్చేసాయి అనమాట, ఎక్కడ లూజ్ లేకుండా. అందుకని ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు ఎంత ఉందో అంత మనకు చెస్ట్ లూజ్ పెట్టేసుకోవచ్చు యాజ్ it ఈస్గా. చెస్ట్ లూజ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఈ సైజుకు. ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చూడండి, మనకు చెస్ట్ లూజ్ వచ్చింది, వేస్ట్ లూజ్ వచ్చేసింది. మనకి ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు ఇలా బ్లౌజ్ పొడవు కూడా కుట్లతో సహా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకున్నాను చూడండి. నెక్కి వచ్చేసి ఇది తొమ్మిది ఇంచులు ఉందండి. తొమ్మిది ఇంచులు అంటే మనకు మొత్తం బ్లౌజ్ వచ్చేసి థర్టీ సిక్స్ నడుము లూజ్ అలా ఉంటుంది, అంతేనండి. తొమ్మిది అంటే తొమ్మిదిని మనం సగానికి మర్చుకుంటే ఎయిటీన్, థర్టీ సిక్స్ అండి. నడుము లూజ్ వచ్చేసి థర్టీ సిక్స్, చెస్ట్ వచ్చేసి ఫార్టీ.
ఇక్కడ మనం నెక్కి వచ్చేసి టూ ఇంచెస్ పెడుతున్నానండి నేను. ఇక్కడ రెండు మీద రెండు గీతలు అలా పెడుతున్నాను, ఎందుకంటే ఈమె చాలా పెద్ద ఆవిడ కాబట్టి ఎక్కువగా నెక్ అనేది ఎక్కువగా పెద్దగా ఉంటే అస్సలు వేసుకోరన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి టూ ఇంచెస్ అటు పెట్టేసుకొని ఎక్స్ట్రాగా టూ ఇంచెస్కి రెండు గీతలు అలా ఎక్స్ట్రాగా పెట్టేసుకున్నాను. షోల్డర్ వచ్చేసి ఎంత ఉందో అంత, చంకడౌన్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకుంటే మీ ఇష్టం, ఇలాగైనా పెట్టుకోవచ్చు. లేదంటే మనకు షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాము. సిక్స్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్కి ఒక గీత అలా ఎక్కువ ఉందండి. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాను నేను, సరిపోతుంది ఈ సైజ్కి. వీళ్ళు నెక్ పెద్దగా తొడగరు కాబట్టి ఫైవ్ ఇంచెస్ పెట్టేసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకొని ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్. ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ ఎందుకంటే ఇది వచ్చేసి సైజ్ బ్లౌజ్ వచ్చేసి నెక్ అనేది చిన్నగా ఉంది కాబట్టి ఇలా కలిపేసుకుందాము. మనకు బ్యాక్ నెక్ అనేది చిన్నగా ఉంది కాబట్టి ఒకటిన్నర ఇంచుకండి. ఇది నేను చాక్ పీస్ వాడడం వల్ల లైన్ అనేది దొడ్డుగా వచ్చేసి కొంచెం తేడా వచ్చేస్తుంది, అందుకని కరెక్ట్గా వేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఇలా నెక్ కోసం పావించి ఖర్చు వదిలేసుకొని ఎంత ఉందో అంత నెక్కి అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ కొద్దిగా పైకి కొద్దిగా పైకి అయితే పెట్టేసుకున్నానండి, ఎందుకంటే నెక్ మాత్రం పైన టూ ఇంచెస్, కింద వచ్చేసి కూడా టూ ఇంచెస్. నెక్ అసలు ఎక్స్ట్రాగా పెడితే అసలు ఒప్పుకోదండి ఏమైనా, అందుకని చెప్పేసి ఎంత ఉందో అంత యాజ్ it ఈజ్గా పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి ఈ నైన్ ఇంచెస్ ఉంది కదా, దీని నైన్ కదండి, నైన్ వన్ ఇంచ్ కలుపుకొని మిడిల్కి మర్చేసుకోవాలి. మనం టక్స్ వేస్తాం కదా దానికోసం. ఇక్కడ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పొడవుతో వన్ ఇంచ్ గ్యాప్తో డాట్ అనేది వేసేసుకోవాలి ఇక్కడికి. ఒకసారి ఆమ్ రౌండ్ చెక్ చేసుకుందాం. ఇంకా ఆమ్ రౌండ్ చెక్ చేసుకోకపోయినా ఏం పర్వాలేదు, స్టిచ్చింగ్ చేయొచ్చు. కాకపోతే ఇది కూడా చూద్దామని చెప్పేసి చెక్ చేస్తున్నాను ఇక్కడ.
ఎనిమిది ఇంచులకు రెండు గీతలు తక్కువగా ఉందండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా నాకు ఇదే కొలత వచ్చేసింది చూడండి. ప్లెయిన్ బ్లౌజులు కట్ చేసి కరెక్ట్గా సరిపోయింది నాకు. ఎనిమిది ఇంచులకు రెండు గీతలు ఇక్కడికి వస్తుంది. నేను ఇక్కడ స్టిచ్ వేస్తాను కదా, ఇలా సరిపోతుంది. చూడండి ఇప్పుడు ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకుంటాను. ఇలా మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం కటింగ్లో సగం ఉంటుంది, స్టిచ్చింగ్లో సగం ఉంటుందండి. బ్లౌజ్ ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఏదైనా కూడా. చూడండి కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుందాము, ఇక్కడ ఒక టక్స్ పెట్టేసుకుందాము, సైడ్ వైపున ఒక టక్స్ పెట్టేసుకుంటున్నాను. అయిపోయింది మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ తీసుకొని బాడీ మొత్తం కూడా కట్ చేయొచ్చండి. మంచిగానే ఈజీగానే ఉంటుంది. ఎలా కట్ చేసినా మనం బ్లౌజే అంటే మనం మెజర్మెంట్స్ కరెక్ట్గా వేసేయాలి. తేడా తేడాగా వేసేసి కట్ చేస్తే పాడైపోతుంది. చూడండి ఇక్కడ మంచి తగులు తీసేసుకొని ఒక లైన్ వేసేసుకున్నాను. హ్యాండ్ ఎంత ఉందో అంత ఇలా కొద్దిగా పైకి ఉన్నదానికంటే కొద్దిగా పైకి పెట్టేసుకొని చూడండి ఇక్కడ చంక డౌన్ ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక లైన్ వేసేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ కూడా ఒక లైన్ వేసేసుకొని ఇక్కడ ఒకటి పావు ఇంచ్ అంత పెట్టుకొని మనకు టైట్ కుట్టు ఎంత ఉంది, ఎనిమిదికి రెండు గీతలు తక్కువగా ఉంది, అదే పెట్టేసుకొని ఇక్కడ ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ డైరెక్ట్గా ఇచ్చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఇలా హ్యాండ్ అయితే అయిపోయింది, కట్ చేసుకుంటున్నాను చూడండి ఇలా. ఇంకా బాక్స్ వేసి ఇంకా హ్యాండ్ ఇంకో విధంగా కూడా చూపించాను కదా, అలా కూడా కట్ చేయొచ్చు. కాకపోతే నాకు చేతితో కూడా బాగానే వస్తుందండి. డైరెక్ట్గా చేతితో కూడా కరువు బాగానే తిప్పుతాను కాబట్టి ఇంకా నేనేమి వేయట్లేదు, ఎందుకంటే బ్లౌజులు చాలా ఉన్నాయన్నమాట కట్ చేసేటివి. ఇప్పుడు వచ్చేసి ముప్పావు ఇంచు లోతు అనేది ఇలా తీసేసుకోవాలి చూడండి. ఇక్కడ ఇలా తీసేసుకొని ఇది ఫ్రంట్ పార్ట్ అని గుర్తుకు ఒక మార్కింగ్ అయితే ఇలా వేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్, మనకి క్రాస్ కాదు, స్ట్రేట్ కటింగ్, పెద్దవాళ్ళది కదా. ఇలా ఇలా నీట్గా వేసేసుకొని బ్యాక్ పార్ట్ ఇలా వేసేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ నీట్గా వేసేసుకొని ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ అయితే వేసేస్తున్నాను చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోత్ అనేది కంపల్సరీ. ఇక్కడ నేను లైన్ లావుగా పడడం వల్ల మీకు లావుగా అనిపిస్తుంది. హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ నెక్ ఇలా బ్లౌజ్ నీట్గా ఇలా పెట్టేసుకొని పన్నెండున్నర వచ్చేసి ఫ్రంట్ పొడవు, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని క్రాస్ తిరిగే వరకు సిక్స్ ఇంచెస్ కొద్దిగా తక్కువగా ఉందండి, ఖర్చుతో కలిపి ఇలా నెక్ రౌండ్ షేప్ కూడా ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కుట్టిన తర్వాత మూడున్నర ఇంచులు ఉంది, నేను నాలుగున్నర ఇంచులకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకుందాం మనం. ఇలా షేప్ ఇచ్చేసుకొని డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక dot, one and half inch వెడల్పోయినండి, పొడవు వచ్చేసి రెండున్నర చిన్నగా వేయాలన్నమాట. ఇది ఉక్స్ పట్టి కాజపట్టి మిడిల్లో ఈ డాట్ని బేస్ చేసుకుంటే ఈ డాట్ వచ్చేస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి ఫోర్త్ డాట్ అయితే కంపల్సరీ. ఫోర్త్ డాట్ ఎలా వేయాలంటే ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి పెట్టేసుకొని ఇలా వేసుకుంటే సరిపోతుంది, ఇలా స్ట్రెయిట్గా. ఇప్పుడు నేను ఇది కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది కటింగ్. ఎంత ఎన్ని వీడియోలు చూసినారో అని వాళ్ళకు కూడా ఒకసారి మనసు పెట్టి మీరు చూసారంటే ఈజీగా అయిపోతుంది. చూడండి ఇక్కడ టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మనకు ఈ ప్లెయిన్ బ్లౌజ్ ఫోర్త్ డాట్ అనేది కూడా కంపల్సరీ.
ఇలా పెట్టేసుకుంటే మనకు ఇంకొక పక్క వేసుకోవడానికి ఎంతవరకు వేసుకోవాలనేది ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా పెట్టేసుకుంటే ఇలా అయిపోయింది మనకు. ఇది కూడా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ వేసి కట్ చేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఎలాంటి ఎడిటింగ్ చేయట్లేదు, డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను. వినిపిస్తుందో లేదో మరి. ఇది ఒకసారి ఉల్టా సీదా చూసుకోవాలండి. బ్లౌజు చూసుకొని మనం ఒకేసారి సీదా వైపున వేసి కట్ చేసుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు ఎలాంటి డౌట్ లేకుండా కుట్టేయచ్చు అనమాట. కొన్ని బ్లౌజులు అయితే అసలు ఏది ఉల్టా ఏది సీదా తెలియకుండా పోయాయండి. చూడండి, ఇది వచ్చేసి సీదా వైపు ఇలా సమానంగా వేసేసుకొని మనకు హ్యాండ్స్ వేసి కట్ చేస్తాను చూడండి. ఇక్కడ ఇది వచ్చేసి మనం అన్లోడింగే తిప్పేస్తాము. మనకు హ్యాండ్స్ అయితే అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ తీస్తాను దీంట్లోనే. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందండి. నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు, చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. అందరి పరిస్థితి ఏంటంటే వాచ్ అవర్స్ రాక వ్యూస్ రాక బాధపడితే నాకు పర్వాలేదు. నేను స్టార్ట్ చేసినప్పటికీ నేను పెట్టే వీడియోకి ఈ మాత్రం వ్యూస్ వస్తున్నాయంటే నాకు గ్రేటేనండి. కానీ వ్యూస్ వచ్చినని మాత్రం లైక్స్ రావట్లేదు లేదు. చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల మీకేం నష్టం ఏం లేదు కదా, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా లైక్ ఇస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తున్న అందరూ మీరు ప్రతి వీడియో చెక్ చేయండి. ప్రతి వీడియోలో డాట్స్తో సహా క్లియర్గా చెప్పుంటాను. ఏదో సగం సగం చెప్పి వదిలేయడం మాత్రం లేదండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. ఈ మిగిలిన క్లాత్లో క్రాస్ బెల్ట్ తీస్తాను. వీడియో అయితే లెంతీ అయిపోతుంది, అందుకని వీడియో చూస్తున్న అందరికీ thank you so much.